జూబ్లీహిల్స్ కేసులో తన కుమారుడి ప్రమేయం లేదని, తప్పుడు కేసులు బనాయించి ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారని బోధన్ మాజీ ఎమ్మెల్యే షకీల్ ఆరోపించారు. డీసీపీ విజయ్ కుమార్, పోలీసులు తన కుమారుడు రాహిల్ను వేధిస్తున్నారని అన్నారు. మొత్తం వ్యవహారంపై సీబీఐ లేదా సిట్టింగ్ న్యాయమూర్తిచే విచారణ జరపాలని డిమాండ్ చేసిన ఆయన, తన కొడుకు తప్పు చేసినట్లు నిరూపితమైతే చట్టపరంగా ఉరితీయవచ్చని తెలిపారు. తనపై రాజకీయ కక్ష ఉంటే కుమారుడిని ఇబ్బంది పెట్టడం ఎందుకని ప్రశ్నించారు. కేసు పారదర్శకంగా విచారణ చేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని షకీల్ కోరారు.
నేను రెండు చేతులు జోడించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి చెప్తా ఉన్నా, please please don't target my son wrongfully. Me police officers ఏదైతే ఆయనని దీంట్లో కేసులో వేయాలని చూస్తా ఉన్నారు, మీరు thorough judicial enquiry with a sitting high court honourable high court judge తోని మీరు జ్యుడిషియల్ ఎంక్వైరీ చేపియండి, సిబిఐ ఎంక్వైరీ చేపియండి. If he is wrong, we are ready to action. If he is not wrong, kindly take serious action on the D C P Vijay Kumar and the team of officers who are looking after this case and who are falsely implicating my son.